మనసున్న వైఎస్ జగన్ ప్రజలకు ఎంతో మంచి చేసే వ్యక్తి అని, అయితే మాయ మాటలతో కూటమి అధికారంలోకి వచ్చి ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ విమర్శించారు. జగన్ మళ్లీ అధికారంలోకి వచ్చి ఉంటే ప్రజలకు మరింత జరిగేదన్నారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్లో మార్గాని భరత్ రామ్ ఆధ్వర్యంలో శనివారం ఉదయం ఘనంగా వేడుకలు నిర్వహించారు. ప్రియదర్శిని మూగా చెవిటి పాఠశాల చిన్నారులతో కేక్ కటింగ్ చేయించారు. హ్యాపీ బర్త్డే టు జగనన్న అంటూ అందరూ నినదించారు. ఈ సందర్భంగా భరత్ రామ మీడియాతో మాట్లాడుతూ జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించారని, మహిళల పురోగతికై కృషి చేశారని అన్నారు. జగన్ మనసున్న లీడర్ అని పేర్కొన్నారు. అయితే మాయమాటలు చెప్పి సూపర్ సిక్స్ పేరుతో అబద్ధపు హామీలు గుప్పించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని ఆయన ధ్వజమెత్తారు. బడ్జెట్లో సూపర్ సిక్స్లకు సంబంధించి ఒక్క కేటాయింపు కూడా లేదని విమర్శించారు.
పట్రా, నాలుగు పట్టరా, నాలుగు ప్లే.
ఇలా వెనక్కి వచ్చండి.
భయ్యా, మీరు ఎలా వచ్చారు భయ్యా ఇటు?
ఇలా కొంతమంది వచ్చారు.
దా, మనం ఒక్క అడుగు వెనకేద్దాం. దా కాటం, దా ఒక్క అడుగు వెనకే కాటం. మీరు కూడా కొద్ది దగ్గరికి వచ్చే భయ్యా.
చిన్న పిల్లలు అలా ఇక్కడ నుంచి వాడు, ఇక్కడ నుంచి వాడు తెచ్చి ఇలా తెచ్చే, ఇద్దరు ఇలా తెచ్చే.
రావణ ఒక అడుగు వెనక్కి వేసాడు, అందరూ పడతారు. ఒక్క అడుగు అందరూ వెనక్కి వెళ్తే అన్నాలు కూడా పడతారు. సాగరం ఇలా వి షేప్లో వస్తే అందరూ. సరే అన్న, కొంచెం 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 సాగ.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగనన్న.
ఒకసారి అందరూ ఈ షేప్లో ఉంటే ఒక్క అడుగు వెనక్కేస్తారు.
కొంచెం
దా ఇంకో.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై భారత్, జై భారత్.
నువ్వు పెడతీవా నువ్వు?
జై జగన్, జై జగన్, జై జగన్. మార్గాని భరత్ రామ్ గారి నాయకత్వం, మార్గాని భరత్ రామ్ గారి నాయకత్వం. Happy birthday to, happy birthday to, happy birthday to.
Teacher గారు, టీచర్ గారు ఒకసారి.
అలా దారిలో
దామ్మ వెళ్ళరా. ఎలా వెళ్ళిపోతారు? శాండ్ ఎలా దారి, శాండ్ ఎలా వెళ్ళిపోతారు?
వర్యులు వైఎస్ఆర్సీపీ అధినేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి 52వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మళ్ళీ మళ్ళీ మీరే మా ముఖ్యమంత్రి, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇవాళ మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తి అందరికీ ఇవాళ అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేసింది, ఎలా చేసింది అనేది చాలా అద్భుతంగా చెప్పుకునేటువంటి పరిస్థితి ఇవాళ ఈ ఉమ్మడి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఆ కూటమి ప్రభుత్వంలో ఇవాళ ఎంతైతే చేస్తున్నారో అవన్నీ కూడా ఏ విధమైనటువంటి ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు కావు. ఇవాళ మీరు ఖచ్చితంగా చిరస్థాయిగా నిలబడేటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల మళ్ళీ మళ్ళీ మీరే మా ముఖ్యమంత్రిగా మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.
ఓకేనా?
ఓకేనా?
జన హృదయ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన అందరి యొక్క, మా అందరి యొక్క, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క లీడర్, మనసున్న లీడర్ మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా రాజమహేంద్రవరం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరుపుతా ఉన్నారు ప్రజలు. నిజంగా జగనన్న ముఖ్యమంత్రి కింద ఉండి ఉంటే ఇంకా ప్రజలకి, ప్రత్యేకించి పేద వర్గాలకి ఎంతో మంచి చేసే వ్యక్తి. మరి ఇవాళ మనకు రాష్ట్రంలో కనబడతా ఉంది, రాష్ట్రంలో ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వము మాయ మాటలు చెప్పి, మోసపు మాటలు చెప్పి ఏ రకంగా అధికారంలోకి వచ్చి సూపర్ సిక్స్లని అబద్ధపు హామీలు ఇచ్చి ఇవాళ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. బడ్జెట్లోన ఏ రకమైన సూపర్ సిక్స్లు అందులో కనబడట్ల. ప్రజలకి 5 సంవత్సరాలు ఈ నిరీక్షణ చేయాలా అని ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం. మరి జగనన్నకి దేవుడి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా ఉండాలి. రాష్ట్ర ప్రజలకి ఇంకా మరింత ఎన్నో సేవలు చేయాలి. రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆ రోజు దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి మహిళని లక్షాధికారి చేస్తానని ఆయన మాటలు ఇచ్చారు. మరి ఆయన తనయుడు ప్రతి మహిళని కూడా రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా మేమందరం కూడా ఆకాంక్షిస్తూ, మరి దేవుడి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ప్రజా సేవలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish him all the best అండి. జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.